అని రాజ్యాంగం చెప్తుంది. సో ఈ states are not dependent on union.
Okay.
రాష్ట్రాలన్నీ కలిస్తే కేంద్రం అయింది తప్ప కేంద్రం మీద ఆధారపడి రాష్ట్రాలు ఏర్పడలేదు. కాబట్టి ఈ రెండు ఒకేసారి పెట్టాలి. జమిలి అనే ఆ పదం కూడా మనం దీని ద్వారా తీసుకొచ్చింది. చాలామందికి one nation one election ONOE అని దీనికి నామకరణం చేశారు. ఈ వన్ నేషన్ వన్ ఎలక్షన్ చేయాలంటే అందరికీ చిన్నపిల్లలకు కూడా వచ్చే సందేహం ఏంటి, ఒక్కో రాష్ట్రంలో ఒక్కోసారి అవుతుంటుంది కదా, పడిపోతుంది కదా. అంతేందుకు వర్మ, ఒక ఇంట్లో పిల్లలందరికీ ఒకేసారి పెళ్లి చేస్తావా? పిల్లలందరినీ ఒకేసారి కాలేజీలో వేస్తావా? ఒకటే చదువుతారా? ఈ జరగదు. ఇది ప్రాథమికంగా ఒక చిన్న ఒక ఇంట్లోనే అందరికీ ఒకేసారి జరగదే. 28 రాష్ట్రాలతో భిన్నమైనటువంటి నేపథ్యాలతో భిన్నమైన రాజకీయ వ్యవస్థలతో కూడిన ఈ దేశంలో అంతటా ఒకటే గీత గీసినట్టుగా ఎన్నిక పెట్టడం అనేది ఎలా సాధ్యం? రాజ్యం ఎక్కడ ఈ పద్ధతిలో వీళ్ళు ఊహించే పద్ధతిలో లేదు.
అంటే ఇతర దేశాల్లో ఇది లేదా అండి?
ఇంకోటి, అసలు భారతదేశానికి కూడా అంత వైవిధ్యం ఇంకే దేశానికి ఉంది? ఇప్పుడు రద్దయిన సోవియట్ యూనియన్లో రిపబ్లిక్లు ఎక్కువగా ఉండేవి. తర్వాత అమెరికా సంయుక్త రాష్ట్రాలు, యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా, ఇంకా వాళ్ళకు కూడా అధ్యక్ష ఎన్నిక, గవర్నర్ల ఎన్నిక ఇవి దశల వారీగా అనేక సార్లు జరుగుతాయి. ఇప్పుడు ఎందుకు ఒకే ఎన్నిక ఒకే ఎన్నిక అంటున్నారు? మీరు రాజ్యసభకు శాసన మండలికి జరపగలరా?
ఓకే.
ఫర్ ఇన్స్టెన్స్ పరోక్ష ఎన్నికలు, అలాగే ఇవి ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అనేవి కూడా ఇప్పుడు తదుపరి దశలో తెస్తామంటున్నారు. ఇక్కడ రెండు విషయాలు. ఈరోజు 129వ రాజ్యాంగ సవరణ.
రాజ్యాంగ సవరణ.
ఈ రాజ్యాంగ సవరణ ద్వారా ఏం చేస్తారు? పార్లమెంటుకు తర్వాత వీటిని సవరించడానికి కావలసిన అధికారాలు తీసుకుంటారు. ఇది రాష్ట్రాలకు వర్తిస్తుంది కాబట్టి మళ్ళీ కేంద్రపాలిత ప్రాంతాల కోసం ఇంకో బిల్లు తర్వాత పెడతా ఉంటున్నారు. వద్దు, దీని మీద చర్చ చేయండి, ఇది రాజ్యాంగ విరుద్ధం అని చెప్తున్నా. ఎందుకంటే వర్మ 3-4 ప్రాథమికమైన అంశాలు చెప్తాను నేను. రాజ్యాంగం 83, 85 అధికారాలు లోక్సభ గురించి చెప్తున్నాయి అధికరణాలు. 83వ అధికరణం ఏం చెప్తుంది? లోక్సభ పదవీ కాలం లేకపోతే శాసనసభలకు కూడా మాట మధ్యలో రద్దు కాకపోతే 5 ఏళ్ళు ఉంటుందని చెప్తుంది. 5 ఏళ్ళు ఉండాలని చెప్పట్లేదు రాజ్యాంగం.
ఓకే.
మధ్యలో రద్దు కాకపోతే ఎందుకని? ఎన్నిసార్లు, 3 సార్లు రద్దు అయింది. 1989లో ఎన్నికైన విపి సింగ్ ప్రభుత్వం చంద్రశేఖర్ అయిన తర్వాత ఆ లోక్సభ రద్దు అయింది. మళ్ళీ దేవగౌడ తర్వాత ఐకే గుజ్రాల్ తర్వాత రద్దు అయింది. వాజ్పేయి గారు తనే రద్దు చేశాడు ముందస్తు ఎన్నికల కోసం. మరి ఇవన్నీ దేని ప్రకారం జరిగినాయంటే రాజ్యాంగం అనుమతిస్తుంది. రాజ్యాంగంలో 5 ఏళ్ళు అని నిర్దిష్టంగా ఉండి ఉంటే వీళ్ళు రద్దు చేయగలిగే వాళ్ళు కాదు. వాళ్ళు రద్దు చేసినా వేరే ప్రభుత్వం ఏర్పడి ఉండాల్సి వచ్చేది. ఇంకా శాసనసభల విషయానికి వస్తే 172, 174 అధికరణాలు, 172 అండ్ 174, ఇవి కూడా అలాగే శాసనసభ ఏర్పడుతుంది, మధ్యలో రద్దు కాకపోతే 5 ఏళ్ళు ఉంటుంది అని చెప్తున్నాయి తప్ప 5 ఏళ్ళు అసలు కాలపరిమితి ఉందనేదే ఒక పొరపాటు అభిప్రాయం.
ఓకే.
రద్దు కాకపోతేనే 5 ఏళ్ళు.
అవును
ఎన్టీఆర్ గారు 1983లో అఖండ విజయం సాధించారు. 84లో నాదెళ్ల వెన్నుపోటు ఇదంతా అయిన తర్వాత ఆయన 85లో మళ్ళీ ఎన్నికలకు వెళ్ళారు. చంద్రబాబు గారు 2 సార్లు ఒకసారి ఆయన కూడా మధ్యంతర ఎన్నికలకు వెళ్ళారు. వీళ్ళు వెళ్ళగలిగే వాళ్ళు కాదు.
అవును.
5 ఏళ్ళు ఉండి తీరాలి అని రాజ్యాంగం కనుక చెప్తూ ఉండి ఉంటే మనం మామూలుగా 5 ఏళ్ల కాల పరిమితి, 5 ఏళ్ల కాలం అన్లెస్ అదర్వైజ్ డిజాల్వ్డ్.
ఓకే.
ప్లస్ శాసనసభలకు ఇంకో సమస్య ఉంది, ఆర్టికల్ 356. కేంద్రం రాష్ట్రాలను రద్దు చేయొచ్చు ఇష్టం వచ్చినట్టుగా. అలా రద్దు చేసిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. తమిళనాడులో, కేరళలో, బెంగాల్లో, చాలా రాష్ట్రాల్లో చేశారు కదా. కాబట్టి ఇప్పుడు ఏమంటున్నారు, ఒక్కోసారి ఒక ఎన్నిక వస్తుంది, ఒక్కోసారి ఒక ఎన్నిక వస్తే ఎప్పుడు ఎన్నికల వాతావరణం అన్నారు. రాష్ట్రాల్లో ఎన్నికలు ఎందుకు వచ్చాయండి? 2 కారణాలు. ఒకటి, రాష్ట్రపతి పాలన విధించి కుట్ర పన్నడం వల్ల. 2, ప్రభుత్వాలను అటు ఇటు చేసి పడగొట్టడం వల్ల. అంతే కదా, లేకపోతే లేదు కదా.
అవును.
కాబట్టి రోగం ఒకటైతే మందు ఒకటి వేసినట్టుగా దేశమంతా ఒకే ఎన్నిక పెట్టాలి అంటే అసలు ఇది ఒక జాడ్యం, వన్ మ్యాన్ అంటున్నా దీన్ని నేను. ఒకే దేశం, ఒకే రేషను, ఒకే పన్ను, ఒకే ఇదేది ఇది కార్డు, ప్రతి దానికి ఒకే. భారతదేశం ఒకే కాదండి, అనేకం అండి. భారతదేశం యొక్క గొప్పతనం ఈ భిన్నత్వంలోనే ఉంది. మీరు కాశ్మీర్లో 10 ఏళ్ళ నుంచి ఎన్నికలే పెట్టలేదే, అప్పుడెప్పుడో రద్దు, ఎందుకు? కాబట్టి ఇక్కడ మోదీ గారికి బీజేపీకి మరీ ముఖ్యంగా ఒక సమస్య ఉంది. మోదీ విగ్రహం ఇప్పటికింకా మోదీ ఉన్నాడు, ఆయన కూడా 3 సార్లు తర్వాత ఉంటాడని ఏముంది గ్యారంటీ, కొత్త ఆయన వస్తాడు. ఎవరొచ్చినా అన్నీ ఒకసారి పెడితే జాతీయ అంశాలు ప్రధానంగా, అలాగే ఈ వన్ దీంట్లో చెప్పంది ఒకటి ఉంది కదా, ఒకే దేశం ఒకే మతం, మెజారిటేరియన్. కాబట్టి ఈ కోణంలో గెలవచ్చు అని బీజేపీ సంఘ పరివారు కోరుకుంటాయి. రెండవది వాళ్ళది అఖండ భారత్ సిద్ధాంతం, వైవిధ్యం, భిన్నత్వం ఇవన్నిటిని వాళ్ళు పెద్దగా ఆమోదించారు. సో ముందు నుంచి కూడా వాళ్ళు అసలు అధ్యక్ష తరహా పాలన పెట్టాలంటారు. పార్లమెంటరీ డెమోక్రసీ కాదు, అధ్యక్ష తరహా పాలన, ప్రెసిడెన్షియల్ ఫార్మ్ ఆఫ్ గవర్నమెంట్ ఉండాలని. అది కుదరదు కాబట్టి చావుకు పెడితే లంకడానికి వచ్చినట్టుగా ముందు ఇది పెట్టారు. దీని నడక ఎక్కడికి పోతుందంటే అక్కడికి. ఇంతకాలం ఎందుకు జరగలేదు? ఉదాహరణకు సుప్రీంకోర్టు రాజ్యాంగ మౌలిక స్వభావం అని చెప్పిన తీర్పులో సమాఖ్యతత్వం అనేది ఒక రాజ్యాంగ మౌలిక స్వభావం, basic structure of Indian constitution. మీరు అంతా ఒకటే అని పెట్టినప్పుడు బేసిక్ స్ట్రక్చర్ ఏమవుతుంది? మళ్ళీ దశలో మేము స్థానిక సంస్థలకు కూడా పెడతా ఉంటున్నారు.
అవును
అంటే పంచాయతీ నుంచి పార్లమెంటు వరకు ఒక్క దెబ్బతో ఎన్నికలు జరిపేసి ఇంకా ఉండనే ఉండకూడదని ఆశించడం. మొన్న 3 రాష్ట్రాల ఎన్నికలు వస్తేనే 2 సార్లు పెట్టారు. చిన్న రాష్ట్రాలు పైగా అవి హర్యానా లేకపోతే 2 దఫాలు పెట్టారు.
అవును, 2 దఫాలు.
అంతకుముందు 3 దఫాలు పెట్టారు. ఒక ఎన్నిక 5 సార్లు 6 సార్లు ఒక రాష్ట్రంలో జరిపినవి కూడా ఉన్నాయి. కాబట్టి ఇది రాజ్యాంగ విరుద్ధమే, లేదా రాజ్యాంగ మూల స్ఫూర్తికి విరుద్ధం.
రెండవదేమో ఆచరణ సాధ్యం కూడా కాదు పెట్టినా కానీ. ఇప్పుడు ఏమవుతుంది, ఒక ప్రశ్న ముఖ్యమైనది, సభ మధ్యలో రద్దు అయింది అనుకుందాం. సభ రద్దు అయితే ఏం చేయాలి? రెండు పద్ధతులు చెప్తున్నారు వీళ్ళు. సభ రద్దు అయితే ప్రత్యామ్నాయ ప్రభుత్వం కూడా కుదరకపోతే ఎన్నిక మిగిలిన 3 ఏళ్లకే జరపాలంట. ఇప్పుడు మనకు ఉదాహరణకు పార్లమెంట్, రాజ్యసభకు, శాసన మండలికి ఒక సభ్యుడి సభ్యత్వం చనిపోయిన సభ్యుడి ఉప ఎన్నికలు కూడా అంతే కదా సార్.
అవును.
సభ్యుడు 5 ఏళ్ళకి ఎన్నిక అవుతున్నాడని ఒక అభిప్రాయం, అతను చనిపోతే మిగిలిన కాలానికి. కానీ మీకేం అధికారం ఉంది? ఇప్పుడు రామారావు గారు 85లో మళ్ళీ ఎన్నికైతే ఆయన 89 వరకు ఉన్నాడు. ఇప్పుడు ఈ కొత్త పద్ధతిలో ఆయన 3 ఏళ్లే ఉండాలి.
అవును.
ఇది కూడా రాజ్యాంగంలో లేదు. కాబట్టి ఎక్కడెక్కడ లేనివన్నీ పెడుతుంది.
అంటే రాజ్యాంగ సవరణలు చేసుకోవచ్చండి దీనికి?
ఏది అదే కదా, మౌలిక స్వభావాన్ని భంగపరిచే సవరణలు చేయకూడదని సుప్రీంకోర్టు చాలాసార్లు చెప్పింది. ఇది మౌలిక స్వభావమా కాదా, ఇది ఇక్కడ ప్రశ్న.
అంటే ఆర్థిక పరమైన అంశాలు కూడా ఇందులో ఉన్నాయి అని కదా వీళ్ళు తీసుకొస్తున్న పాయింట్.
సరే, ఆర్థికాన్ని వాళ్ళు ప్రతిదానికి ఆర్థికం కాని ఏముంటుందండి? మన ఇద్దరం చర్చిస్తున్నాము, మనం చర్చ ఇదే, కానీ మన చర్చకు ఆర్థికమైంది లేదా? ఏ స్టూడియో పెట్టాలి, లైట్లు పెట్టాలి, మనుషులు కావాలి, జీతాలు కావాలి, ఇవన్నీ.
అవును.
కాబట్టి వాళ్ళు ఏంటి ప్రతిదానికి ఆర్థికాన్ని ముద్రేసి, కాశ్మీర్ బిల్ అయినా ఆర్థికమే, ఏదైనా ఆర్థికం. ఆర్థికం కానిది ఏముంటుందండి? రాజకీయం, పాలనా నిర్వహణ ఎప్పుడు ఆర్థికంతో ముడిపడి ఉంటుంది. కానీ ఇది రాజ్యాంగం యొక్క basic structure of the constitution, మౌలిక స్వభావం ఏంటి? ప్రజాస్వామ్యం, లౌకిక తత్వము, సమాఖ్య తత్వము, సామాజిక న్యాయము, ఇవి మన మౌలిక తత్వానికి సంబంధించినవిగా మనం తీసుకున్నాం. అదే కదా రాజ్యాంగం రెండవ అధికరణం, ఇండియా ఇది యూనియన్ ఆఫ్ స్టేట్స్ అని చెప్తుంది. సో యూనియన్ స్టేట్స్ అన్నీ అలా ఉంటే యూనియన్, వాటికి యూనియన్ నుంచి పైనుంచి కిందికి కాదు, కింది నుంచి పైకి. అందువల్ల ఇప్పుడు జరిగే పరిస్థితి ఏమంటే, ఇప్పుడు లోక్సభ రద్దు అయితే, ఇప్పుడు శాసనసభ రద్దు అయితే పోనీ రాష్ట్రాల్లో ఏదో గవర్నర్ పాలన ఏదో మేము చేస్తామని మీరు అనుకోండి. లోక్సభ రద్దు అయితే ప్రభుత్వాలు 3 సార్లు 4 సార్లు పడిపోయాయి. నేను చెప్పిన 3 ప్రభుత్వాలు, ఇందిరాగాంధీ కూడా మధ్యంతర ఎన్నికలకు వెళ్ళారు. కాబట్టి లోక్సభ రద్దు అయితే ఏం చేయాలి? గతంలో నేషనల్ గవర్నమెంట్ అని అన్ని పార్టీలతో పెడతామని అప్పుడు రాష్ట్రపతి వెంకట్రామన్ కొన్ని ప్రయత్నాలు చేశారు. అదేమీ ఎవరు ఒప్పుకోలేదు. కాబట్టి కృత్రిమమైన పద్ధతిలో పాలన చేయాలి, ఏదో ఒకటి 5 ఏళ్ళలో, 5 నెలల్లో, 6 నెలల్లో చేయాలి. దీనికి రాజ్యాంగం ఎవరికి శాంక్షన్ ఇవ్వట్లేదు.
అంటే రాష్ట్రపతి ఇన్వాల్వ్మెంట్ ఇందులో ఉండదండి?
రాష్ట్రపతికి అసలు అధికారం ఎక్కడుంది? రాష్ట్రపతిని పాలించడానికి ఎన్నుకోలేదు. ఫిగర్ హెడ్ అయినా నామకార్థపు అధినేత తప్ప రాష్ట్రపతికి ఏమి తనుగా ఏం నిర్ణయం తీసుకునే అధికారం?
అంటే రాష్ట్రాల్లో రాష్ట్రపతి పాలన విధిస్తారు కదా, ఆ రకంగా ఆ పీరియడ్ ఏదైతే మీరు అనుకుంటున్నారో 3 నెలలు, 4 నెలలు, 5.
అసలు రాష్ట్రాల్లో విధించడమే తప్పు, వెంటనే ఎన్నికలు జరపాలనేది ఉన్నది. రాష్ట్రంలోనే పెట్టకూడదు.